రాజమండ్రిలో సందడి చేసిన Zebra movie hero Satyadev. Rajahmundry Shelton హోటల్లో జరిగిన మీడియా సమావేశంలో movie hero Satyadev, hero comedian Bhadram పాల్గొన్నారు. ఈ సందర్భంగా హీరో సత్యదేవ్ మాట్లాడుతూ తాను నటించిన జీబ్రా మూవీ ప్రేక్షకులందరూ చూసి ఆదరించాలని కోరారు. క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ మూవీగా తెరకెక్కనున్న ఈ సినిమాను తూర్పుగోదావరి జిల్లా వాసులతో పాటు ఆంధ్ర మొత్తం ఆదరించాలని ఆయన కోరారు.
నమస్కారం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఫస్ట్ టైం రాజమండ్రికి వచ్చాను. సో ఒక మూవీ ప్రమోషన్ విషయమై ఫస్ట్ టైం. ఇప్పటివరకు రాజమండ్రి ఎప్పుడు రాలేదు. అంటే ముందు వచ్చాను వేరే పనుల మీద, కానీ సినిమా పని మీద ఇదే ఫస్ట్ టైం. సో మీరందరూ వచ్చినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. నవంబర్ 22న జీబ్రా అనే నా ఫిల్మ్ రిలీజ్ అవుతుంది. తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ. ఒక రకంగా చెప్పాలంటే ఇది నా మొదటి సినిమాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్, ఇన్ని లాంగ్వేజెస్లో సినిమా రావడం, ఇంత పెద్ద పెద్ద యాక్టర్స్ లైక్ ధనంజయ, సత్యరాజ్ గారు, సునీల్ అన్న, మన కమీడియన్ సత్య గారు, ప్రియభవాని శంకర్, జెనిఫర్, ఇంత పెద్ద కాస్ట్ అండ్ క్రూతో జనరల్గా ఫస్ట్ టైం సినిమా చేసే వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. సో ఈ సినిమా నాకు మొదటి సినిమాలా ఫీల్ అవుతున్నాను. అలాగే నా భద్రం ఎప్పుడు నాకు ఎప్పుడు నుంచి జ్యోతిలక్ష్మి నుంచి పరిచయం. నా ఫస్ట్ సినిమా హీరో పూరి జగన్నాథ్ గారి సినిమా అప్పటి నుంచి నాకు భద్రానికి మంచి స్నేహం ఉంది. కానీ అప్పటి నుంచి కూడా నాకు ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంది. ఏంటంటే, మీరందరూ కూడా నా విన్నపం ఏంటంటే థియేటర్కి వచ్చి ఈ సినిమా చూసి, ఎందుకంటే మన గోదావరి జిల్లా, నేను వైజాగ్ నుంచి, సో మా అమ్మ వాళ్ళది ఏలూరు, భీమడోలు దగ్గర, భీమడోలు ఏలూరు దగ్గర భీమడోలు. సో ఇక్కడికి వచ్చి ఈ గోదావరి ప్రాంతంలో వచ్చి నేను ఇలా సినిమా చెప్పడం, సినిమా గురించి ప్రమోట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నాకు చిన్నప్పటి నుంచి అర్థమైంది ఏంటంటే, మన జిల్లా, ఈ గోదావరి జిల్లా కానీ లేకపోతే ఈ చుట్టుపక్కల జిల్లా వాళ్ళకి సినిమా అంటే అపార ప్రేమ అండ్ సినిమా బాగుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అండ్ నేను బల్ల గుద్ది, ఇది బల్లే కదా, గుద్దుద్దా, ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల ఒక రెండు వరల్డ్స్, రెండు ప్రపంచాలు, నాది ధనంజయ ప్రపంచం కలిసి, తర్వాత అక్కడి నుంచి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధానంలో నేను, కమీడియన్ సత్య గారు, ప్రియా భవానీ శంకర్, జెనిఫర్, మేమందరం కలిసి ఆ ప్రాబ్లమ్ ఎలా సాల్వ్ చేసాం అనేది. And I request you all, please మీరు సపోర్ట్ చేస్తే ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చి, నెక్స్ట్ నా ఫుల్ బాటిల్ సినిమా ఉంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ప్రమోట్ చేసుకుంటాను. మీ ప్రేమ ఈ సినిమా పైన చూపించాలని కోరుకుంటున్నాను.
సత్యదేవ్ గారికి ఒక అవినావ సంబంధం ఉంది. ఎందుకంటే ఆయన హీరోగా కెరీర్ స్టార్ట్ చేశాక ఫస్ట్ బ్యానర్ రాజమండ్రి థియేటర్. చాలా మంచి స్నేహం. సో ఆయన ఎంత మంచి నటుడో మనందరికీ తెలుసు, ఆల్రెడీ స్టూడెంట్. ఒకే ఒక ఫ్యాక్ట్ చెప్తా, ఇండస్ట్రీలో, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో సూపర్ స్టార్స్ అయిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ ప్రతి నాయకుడిగా యాక్ట్ చేశారు, తర్వాత నాయకుడు అయ్యారు, కథానాయకుడు అయ్యారు. సో అదే దోవలో, అదే పాటలో మనందరం ముందుకు వస్తున్న సత్యదేవ్ గారికి, అలాగే టీం అందరికీ welcome చెప్తూ welcome to Rajahmundry భయ్య. మేము ఎప్పుడు మా గోదావరి ప్రాంతంలో మా ప్రాంత వాసులందరూ మీకు పెద్ద అభిమానులు. మేము మీకు welcome చెప్తూ మీరు పెద్ద సూపర్ స్టార్.